ఆమనగల్ మున్సిపాలిటీ పరిధిలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలపై తీవ్ర విమర్శలు చేశారు. రాష్ట్రంలో 2024లో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని బొందపెట్టారని ఆరోపించారు. మున్సిపల్ ఎన్నికల్లో కారు గుర్తు పోటీ చేసినప్పటికీ పోటీ కేవలం బీజేపీ, కాంగ్రెస్ మధ్యనే ఉందన్నారు.
2024 24 ఎలక్షన్స్, పార్లమెంట్ ఎలక్షన్స్ లో మొత్తం టీఆర్ఎస్ పొందబెట్టారు, ఒక్క సీటు కూడా రాలే. ఆ తర్వాత టీచర్లు చదువుకున్న పట్టభద్రులు ఓటేసేటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగాయి. అక్కడ కూడా కారు గుర్తును ఏం చేసారు ప్రజలు? బొందబెట్టారు. ఇప్పుడు కారు గుర్తు లేదు అంటే పోటీ చేస్తున్నా కూడా కారు గుర్తుకు భవిష్యత్తు లేదు. ఈరోజు తెలంగాణలో పోటీ భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ కు మధ్యలో ఉంది. కారు గుర్తు అయిపోయింది. కారు గుర్తు ఆయన ఏడుంటున్నాడు? ఫామ్ హౌస్ లో ఉంటున్నాడు. కాళ్ళు ఎరదాపి మొత్తం హాయిగా ఉదయం సాయంకాలం అక్కనే ఉంటాడు. ముఖ్యమంత్రి దిగిపోయిన తర్వాత ఆయన మళ్ళా ప్రజల మధ్యకు రాలే. కాబట్టి కారు గుర్తు తెలంగాణకు అవసరం లేదు, టిఆర్ఎస్ పార్టీ అవసరం లేదు. పరిపాలించినటువంటి 10 సంవత్సరాలు కూడా తెలంగాణ మీద పడి kcr కుటుంబ సభ్యులు దోచుక తిన్నారు. వాడు పోయి మరి.
ఒక ఇద్దరు దొంగల వల్ల ఇలా బీజేపీ లేకుండా చేసినని దొంగలు చెప్తున్నారు. దొంగలకు తెలవాలి, ఇలా బీజేపీని తీసేయడానికి వాళ్ళ తోట అవుతుందా? అవుతుందా? అక్రమంగా సంపాదించిన డబ్బుతోటి బిడ్డ ఇలా నువ్వు 5,000 5,000 10,000 ఇచ్చినా ఇస్తున్నాడా? వాడు 4 ప్లాట్లు అమ్ముతున్నాడు. ఈసారి గెలిస్తే 40 ఇండ్లు అమ్ముకుంటాడు. మీది అమ్ముకుంటాడా లేదా? అమ్ముకుంటాడా లేదా? ఇలా నేను మీ అందరికి చేతులెత్తి ప్రార్థిస్తున్నా. మన చంద్రాన్ని పెళ్తాడ, మన ధోలి చిన్నప్పటి నుంచి.
మా మల్లె నాయకు బీజేపీ కార్యకర్త, మా పాండు కొడుకు, పెద్ద పాండు కొడుకు, అవునా కదా? ఇక్కడ పువ్వు గుర్తు గెలుస్తుందా లేదా? ఏ గుర్తు గెలుస్తుంది? ఎంత మెజార్టీ తోటి? 500 మెజార్టీ తోటి. ఎలా చంద్రాన్పల్లి తండ 1వ నెంబర్ ఖాతా కొలాయిస్తే నేను మీ అందరినీ కోరుతున్నా, కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు అన్నది. ఆడోళ్ళు ఇట్లా కూర్చుంటే నెల నెలకు 25,000 25,000 బ్యాంకులో టక్క టక్క కొడతాం.